శ్రీ గొబ్బూరి వెంకటానంద రాఘవరావు గారి విజ్ఞాన నిరతుడు నన్నయ భట్టారకు పదవ భాగం నాలుగు తొమ్మిది ఇరవై. నక్షత్ర విజ్ఞాన విషయంలో పాశ్చాత్య సంప్రదాయం ఎలా ఉందో చెప్తారు మనం. ఆకాశంలో కనబడే నక్షత్రాలు కొన్ని గుంపులుగా విభజింపబడ్డాయి. ఒక్కొక్క గుంపులోని నక్షత్రాలను చుక్కలన్న చుక్కలన్నా నక్షత్రాలన్నా ఉడులు అన్న వేరు వేరుగా గుర్తించడానికి అందరి చుక్కల కాంతి సంపదను అనుసరించి వాటి బ్రైట్నెస్ బట్టి గ్రీకు భాషలో గల వర్ణ సమామ్నాయ క్రమంలో అక్షర సంజ్ఞకు ఏర్పాటు చేసి వ్యవహరించేవారు. గ్రీకు భాషలో వర్ణ సమామ్నాయంలో అక్షర క్రమం ఇలా ఉంటుంది. ఏమిటవి? అందులో వాళ్ళకున్నవి ఇరవై నాలుగు అక్షరాలు. వాటి వరుస alpha, beta, gamma, delta, epsilon, zeta, Z ఆకారం, eta, theta, iota, kappa, lambda, mu, nu, xi, omicron, pi, rho, sigma, tau, epsilon, phi, F I అన్నమాట, చై, సై, ఒమిగా. ఒక్కొక్క గుంపు చుక్కలలో కాంతి సంపదనను బట్టి మొదటి తగన మొదటిది అనబడిన చుక్కను నక్షత్రాన్ని ఆల్ఫా అక్షర సంఖ్యతో, రెండవ దాన్ని బీటా, మూడవ దాన్ని గామా, గమ్మా అని కూడా అంటారు. అంటే చెప్తారు వరుస పెట్టి. అలా కాంతి సంపదను అనుసరించి వరుసగా నాలుగు, ఐదు, ఆరు, ఇరవై నాలుగు వరకు చుక్కలు డెల్టా, ఎప్సిలాన్, జీటా, ఒమీగాలుగా గుర్తించి ఆ గుంపులో తేజో విషయంలో ఇరవై నాలుగు ఇరవై నాలుగవ చుక్కను ఒమీగా అన్నారు. ఈ అక్షరాలు సరిపడిన పిమ్మట అంకెలను చేర్చి చుక్కలను చూస్తున్నారు. ఫ్యామ్స్టెడ్, స్ట్రువే మొదలైన పాశ్చాత్య జ్యోతిర్వేత్తలు తయారు చేసిన చుక్కల పట్టీలలో సంఖ్య కూడా చెప్పబడ్డాయి.
ఉత్తర వైపు ఉన్నటువంటి నక్షత్రాల చర్చ ఇంతటితో వదిలేసి దక్షిణ దశలో ఉండే నక్షత్రాల దగ్గరికి వెళ్దాం అంటున్నారు. దక్షిణ నక్షత్ర ప్రశంస. ఉత్తర ధ్రువ ప్రాంతాల వాళ్ళకి ఆ దగ్గర దిగువగా ఉన్న యూరపు ఖండవాసులకు దక్షిణ దిశలో వెలిగే నక్షత్రాలు చాలా భాగం కనపడవు. అగస్త్య నక్షత్రం కనబడటం వాళ్ళకు అరుదు. దక్షిణాపథవాసులైన విద్వాంసులకు ఈ చుక్కలు చాలా బాగా కనపడ కనుక వాళ్ళు వాటి అనాది నుండి తెలుసుకో. నన్నయ్య భట్టారకుడికి ఈ నక్షత్ర పే నక్షత్రాల పేరు కొట్టిన పిండి అంటున్నారు. సంస్కృత భారతంలో కనపడని చుక్కల గుంపుల వివరాల నన్నయ్య భట్టు భారత కథలు చక్కగా పొందుపరచి ప్రకాశింపచేశారు. భారతీయ స్త్రీ సౌభాగ్యాలు కన్ను, భారతీయ స్త్రీ అంటే సంపద, అంటే స్త్రీగా సౌభాగ్యాలకు కన్ను కొట్టి యూరోపియన్ వర్తక సంఘాలచే ప్రేరేపింపబడి పాశ్చాత్య నక్షత్ర పరిశోధకులు కొందరు దక్షిణ సముద్రం మీద రెండు మూడు వందల ఏళ్ల లోపు కాలంలో నౌకాయానం చేస్తూ దక్షిణ నక్షత్రాల గుంపులను వాటి ఆకారాలను చక్కగా గుర్తించి కొత్తగా పేర్లు పెట్టారు. వారు ఇలా కొత్తగా పెట్టిన లాటిన్ పేర్లను వాటి ఇంగ్లీష్ అర్థాలను తైపారు వేయగా తొంభది పాళ్ళు నూటికి తొంభై నైంటీ పర్సెంట్ ఆ పేర్లు మన పూర్వులు ఏనాడు పెట్టిన పాత పేర్లకు సరిపోయి ఉండటం అద్భుతం. పదహారు వందల నాలుగులో బేయర్ బిఏవైఈఆర్ అని ఆయన ఈ దిగువ వ్రాసిన పన్నెండు గుంపులకు పేర్లు పెట్టి బార్షియస్ బిఏఆర్టిఎస్ సిఎస్సిహెచ్ఐయుఎస్ అనేవాడు పదిహారు ఇరవై నాలుగులో రెండు గుంపులకు పేర్లు పెట్టి లకేయల్ లా సిఏఐఎల్ఎల్ఈ లకెల్లే అనేవాడు పదిహేడు యాభై రెండులో పద్దెనిమిది గుంపులకు పేర్లు పెట్టి కొత్తగా వీళ్ళు పెట్టిన పేర్లు మన పూర్వులు పెట్టిన వాటి గాథలకు తూచా తప్పకుండా సరిపోతాయి.
ఒక్కసారి ఆ పేర్లు చూద్దాం. సంస్కృతములో ఉన్న పేరు, లాటిన్ పేరు, ఇంగ్లీష్ అర్థం, విశేషాలు. ఒకటి శ్వానం, క్యానిస్ మేజర్, దానికి ఇంగ్లీష్ అర్థం గ్రేట్ డాగ్, పెద్ద కుక్క. ఇది దీని వెనక వచ్చే పూర్వ శ్వానం, యముడి చుక్కలు, శ్వానౌ అని ఋగ్వేదం. రెండు పూర్వశ్వానం, కేనిస్ మైనర్, లెస్సర్ డాగ్. పూర్వశ్వానానికి శబ్దభవమైన ప్రోక్యాన్, పిఆర్ఓ సివైఓఎన్. ఈ చిన్న కుక్కకు పాశ్చాత్య పేరు. అగ్ని వేదిక మన పేరు. వాళ్ళు ఆరా అన్నారు. ఇంగ్లీష్ లాటిన్లో ఆరా, ఇంగ్లీష్లో అల్టార్. ఇది వేదోక్తమైన దక్షిణాగ్ని మండలం. అలాగే అశ్వీకరం, సెంచేచర్, సెంటారస్ అని లాటిన్ పేరు, ఇంగ్లీష్ అర్థం లేదు. అశ్విని దేవత త్రిపద అనే మూడవ స్థానం. కంచరగాడిద, గాడిద వీరి వాహనాలు. వీరి అంశాన్ని మాద్రికి నకుల సహదేవులు జన్మించారు. వీరి అంశాలతో కన్య ద్రౌపదికి వీళ్ళు నాలుగు ఐదు భర్తలు. అలాగే ఉరకం, లవ్ లా లూపస్, వాళ్ళని ఇంగ్లీష్లో వుల్ఫ్ అంట, తోడేలు. వార్తిక సుపక్షి మింగబోగ అశ్వినులు దీన్ని పొడిచి వార్తికాన్ని రక్షించిన విషయం అనేక సూక్తాలలో ఋగ్వేదంలో చెప్పబడింది. అలాగే వార్తికం క్యార్వస్ క్రో సిఆర్ఓడబ్ల్యూ వేదకాలం నాటి వార్తికం అంటే కాకి.
ఇటీవల పాశ్చాత్యులకు కాకి రూపంగా కనపడి. శింశుమారం సెటస్ అనేటువంటిది లాటిన్ పేరు. వేల్ అంటే పెద్ద తిమింగలం, అది ఇంగ్లీష్ వాళ్ళ. వేదకా మొసలి పోలిన గొప్ప జల జంతువు. ఇంత పెద్ద చుక్కల గుంపు మరొకటి ఆకాశంలో లేదు. భారతార్థంలో ఈ ఘోర జంతువు దుర్యోధనాది కౌరవ బృందం. ఇది పాండవులకు ఎప్పుడూ కూడా ప్రతిస్పర్ధిగా ఉంటుంది. అలాగే ఎనిమిది శుకం చిలక, వాళ్ళకి గ్రీకులో కరోనా అంటారు, దానిలో క్రౌన్ అంటారు ఇంగ్లీష్లో సోదరు. ఇందు టెలిస్కోప్ పేరిట చుక్కలను లాకెయిల్ అని పదిహేడు వందల యాభై రెండులో గుర్తించారు. మన్మధుడి వాహనం శుకం చిలక. ఆస్ట్రాలిస్ సదర్న్ అంటారు టాలిసోమియం టెలిస్కోపులో. అలాగే ప్రహ్లాద అనేటువంటి దాన్ని గ్రీకులో అపస్ అంటారు. బర్డ్ ఆఫ్ ప్యారడైజ్ అని ఇంగ్లీష్ పేరు. స్వర్గ విహారి పుణ్యమూర్తి అయిన పక్షి అని లాటిన్, అది ఇంగ్లీష్ మాటలకి అర్థం. అలాగే బలి చక్రవర్తి అనేటువంటి దానికి ట్రియాంగ్యులిజం అని వాళ్ళు లాటిన్ అంటే సదర్న్ అంటారు, దక్షిణ త్రిభుజం. త్రిభువన సామ్రాజ్య పదవీచ్యుతుడై త్రిభుజ రూపంలో బలి వెరుస్తుంటాడన్నారు. అలాగే బాణాసురుడు అనేటువంటిది లాటిన్లో ఇండస్ లేక మైక్రోస్కోపియం అంటారు. అలాగే ఇంగ్లీష్లో పేరు లేదు. ఇందులో పట్టికలో మైక్రోస్కోపియం చుక్కలు లాకెయిల్ పదిహేడు వందల యాభై రెండులో గుర్తించి పట్టికలో. మయూర ఖండం వాళ్ళు లాటిన్లో పావు అంటారు, పీకాక్ అని ఇంగ్లీష్ పేరు. నెమలి, బాణాసురుడి ధ్వజం నెమలి. అలాగే త్రిశంకుడు క్రక్స్, దీని ఇంగ్లీష్లో దాన్ని క్రాస్ అంటారు. వశిష్ఠుల శాపంచేత చండాలురుగా విశ్వామిత్ర తపోబలం చేత స్వర్గానికి విర స్వర్గానికి విసరబడ్డారు వాడు. భ్రష్టుడై అంతరాళంలో ఉంటాడు వాడు త్రిశంకుడు. ఈ చుక్కలను రోయర్ అనేవాడు పదహారు డెబ్భై తొమ్మిదిలో పట్టికలో. అలాగే పద్నాలుగు ఇంద్రద్యుమ్న మహారాజు, వాళ్ళు ఇంగ్లీష్ వాళ్ళు లాటిన్లో పిసెస్ అంటారు, పిఐఎస్సిఎస్. అలాగే దాని ఇంగ్లీష్లో దక్షిణ మత్స్యం అన్నారు. ఇతని పుణ్యం క్షీణించిందని దేవతలు స్వర్గం నుండి తోసివేయగా తన పేర కొనసాగగల సాక్ష్యం ఇప్పించి స్వర్గంలో ఉన్నారు. అలాగే ఖగము కుక్కెర, బకం బకము కుక్కెర అది మనకి సంస్కృతం. లాటిన్లో గ్రస్, ఇంగ్లీష్లో క్రేన్. ఖగోళ బకాన్ని గురించిన గాథలు కొంగను గురించి. తన పేరిట కొలను విషయమై ఇంద్రద్యుమ్నునికి సాక్షి వశిష్ఠ విశ్వామిత్రుడు పరస్పర శాపం చేత ఒకళ్ళకొకరు బకమయ్యారు. భారతార్థంలో బకం వాయుదేవత అంశంగల భీముడి ప్రతిస్పర్ధి బకాసురుడు. అలాగే ప్రాతనార్థకమనే ఘాకం ఘూకం, వాళ్ళకి దానిలో ఫేనిక్స్ అంటారు గ్రీకులు, ఆవుల గుడ్లగూబ అంటారు ఇంగ్లీష్. ఈ గుడ్లగూబ కూడా ఇంద్రద్యుమ్నుడికి సాక్షి. ఈ బకఘాకాలను నక్షత్ర పట్టికలో పదహారు వందల నాలుగులో బేయర్ బిఏవైఆర్ అనే ఒక సైంటిస్టు చేసి యుగంధర మఠం కమఠం అపరేటస్ స్కల్ప్చ సల్క్లోరిస్ అంటారు గ్రీకులు, స్కల్ప్ట్రాస్ వర్క్షాప్ అంటారు ఇంగ్లీష్. పోబస్కి అనేవాడి దారు అనే పేరు పెట్టి లాకెయిల్ అనేవాడు ఈ చుక్కలు పదిహేడు వందల యాభై రెండులో ఒక పట్టికలో పెంచారు. ఈ చుక్కలు డాలులాగా ఆవుల గురిజలలాగా రాపడి చేత ఏర్పడిన పల్లం కొలనుగా ఇంద్రద్యుమ్నుడు పర సరస్సు అయ్యింది. అందులో నేను చిరకాలం నుండి ఉన్నానని చెప్పుకున్నాడు. అష్టక ప్రాష్టాష్టక మండలం పద్దెనిమిది. వాళ్ళు లాటిన్లో ఆక్టాస్ ఆప్టామ్స్ అంటారు, వీళ్ళు ఇంగ్లీష్లో అష్టాశ్రమం అని. హేడ్లీ అనేటువంటి దొర చేతిలో అష్టాశ్రమాన్ని పోలి ఉండటం చేత పదిహేడు యాభై రెండులో లాకెయిల్ ఈ చొక్కకు ఈ పేరు పెట్టి ఇందులో సిగ్మా గుర్తుగల చొక్క ఇవాళ దక్షిణ ధ్రువంగా చెప్పబడి. పంతొమ్మిది మృగ మహారాజు చామిలియన్ అన్నారు వాళ్ళు, ఊసరవెల్లి అన్నారు ఇంగ్లీష్ వాళ్ళు. అజ్ఞాన దోషంతో ఒక ఆవునే ఇద్దరు బ్రాహ్మణులకు దానమిచ్చి శప్తుడై శృగుడు అనే మహర్షి ఊసరవెల్లి అయ్యారు. ఈ గుంపుని పదహారు వందల నాలుగులో ధే బేయర్ అనే ఆయన చేర్చారు. అలాగే విత్తుప్రస్థులు నారమ్స్ are Quadra ఎన్సిలైట్స్ రేఖాగణితవేత్త యూక్లిడ్ చేత చతురస్రంగా ఏర్పడింది. వారం రోజులు ఉపవాసం చేసి సేకరించిన ధాన్యపు గింజలలో ఒక కుంచెడు పేలపిండి తయారు చేసి అతిథి అయి వచ్చిన యముడికి సంతోషంతో ఇచ్చి వేసినందుకు ఆయన సంతోషించి వాడికి ఉత్తమ గతి కనిపించాడు. లాకెయిల్ పట్టికలో పదిహేడు వందల యాభై రెండులో చేర్చారు. అలాగే ఇరవై ఒకటి సంయమని మెన్సా అన్నారు గ్రీకులు, టేబుల్ మౌంటైన్ అన్నారు వాడు. యమధర్మరాజు రాజధాని సంయమనీపురం. ఈ అంశం బహుకాలం నుండి పురాణ ప్రసిద్ధమై ఉంది. అది మీ ఆది మీను, మొదటి మీను అంటే చేప. అరణ్య పర్వంలో నాలుగులో ఉందది. రక్షించే వైవస్వత నౌక ఈ గిరిశిఖరానికి బంధింపబడి నౌబంధనం అయ్యింది. ఈ సుక్కలను పదిహేడు యాభై రెండులో లాకెయిల్ గుర్తించి పర్వత సానువు అనే పేరు పెట్టారు. టేబుల్ మౌంటైన్ అది. అలాగే ఉపరిచర వసు.
Pasumarthi Yostri.